హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము బాగున్నాము. Welcome to my channel. నేను ఈరోజు పప్పు వండుతున్నాను ఫ్రెండ్స్. ఇది ఏజెన్సీ వైపు ఎక్కువ ఎక్కువ శాతం వండుకునే పప్పు. అదే తిమిరి కందులు అంటారు కదా, అవి తిమిరే కందులు.
తిమ్మిరి కందులు.
అవి ఇలాగా పప్పుగా తిరగల్లో ఇసిరారు ఫ్రెండ్స్. ఇదిగోండి, మొత్తం పప్పు కూడా ఉండేది, కానీ నాకు వండడం రాక వేరే ఆంటీ వాళ్ళకి ఇచ్చాను.
ఫస్ట్ ఆరబెడతారు, ఆరబెట్టి దంచి అప్పుడు విసురుతారు అనమాట.
ఫస్ట్ అదిగోండి, ఆరబెట్టి దంచి ఇసురుతారంట ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగానే పప్పు రెడీ అవుతుంది. ఇది ఎక్కువ శాతం ఏజెన్సీ వైపు అది ఎక్కువ వంట చేసుకుంటారు ఫ్రెండ్స్.
చాలా ఇష్టంగా తింటారు.
చాలా ఇష్టంగా తింటారు ఈ పప్పుని. ఓకేనా? పప్పులో మనకు తెలియలేనివి చాలా చాలా రకాలు ఫ్రెండ్స్. నాకే అసలు నేను అక్కడికి వెళ్ళినప్పుడు చాలా ఒక 4 రకాలు 5 రకాల పప్పులు తెచ్చాను, కానీ ఇది ఒకటే కొంచెం నాకు సింపుల్గా వండడానికి బాగుందని ఇదే ఉంచాను. తక్కువ అన్నీ వేరే ఆంటీ వాళ్ళకి ఇచ్చాను. ఎందుకు వేస్ట్గా పోతాయి కదా ఫ్రెండ్స్, వేస్ట్ అయిపోద్ది అనేసి వేరే వాళ్ళైనా వండుకుంటారు కదా అని. ఓకేనా ఫ్రెండ్స్? నేను మామూలుగా ఎప్పుడూ వండేటట్టే పప్పు అది తాలింపు పెట్టడమే.
అదే అక్కడికి వెళ్ళావు.
ఇంకా ఇందులో ఇవన్నీ పెడుతున్నాను, జీడి పలుకులు అవన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి పప్పు కుక్కర్లో పెట్టేసాను ఫ్రెండ్స్. మెత్తగా అయిపోయింది. కొంచెం పులుపు వేసాను ఇందులో. ముందుగా మనం ఒక ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర, పప్పు, ఉప్పు, కారం వేసి కుక్కర్లో పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా మెత్తగా అయిపోయాక కొంచెం పులుపు వేసుకోవాలి తగినంత, మరీ ఎక్కువ కాదు. ఒక 2 టమాటా వేసి ముందుగా కుక్కర్ ఉడికించాక, ఉడికిపోయాక కొంచెం పులుపు వేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇంకోండి పోపుకి ఇలాగా ఒక 4 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, ఒక 4 ఎండుమిర్చి.
మెంతులు కూడా ఉంటే అయ్యో చాలా బాగుంటుంది.
మెంతులు వేయరు అన్నది మరి అమ్మ పోపుకి.
లేవా?
ఉన్నాయి కానీ వేయరు అన్నది పప్పు.
ఎవరు చెప్పారు? వేయచ్చు లైట్గా 2 గింజలు వేయచ్చు.
మరి అమ్మ అంటే అన్నది, మరి నాకు తెలియదు.
తెలీదు.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, 2 ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర వేసాను ఫ్రెండ్స్. మెంతులు కూడా వేయమంటుంది, కొంచెం మెంతులు. ఓకేనా?
మరీ ఎక్కువ వేయకు, ఒక 4 గింజలు వేసి సరిపోద్ది.
ఇదిగోండి చెప్పాను కదా, ఒక 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, 2 ఉల్లిపాయలు, ఒక వెల్లుల్లిపాయ ఒకటి. అంటే పెద్దదైతే సగం వేసుకోవాలి, చిన్నదైతే మొత్తం వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం జీలకర్ర, కొంచెం ఏంటవి మెంతులు, కొత్తిమీర, కరివేపాకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఆయిల్ మరిగిపోయింది, వేసేస్తున్నాను.
మొన్న కుక్కర్ వేసినప్పుడు ఏం చూపించలేదు, ఇంకెందుకులే అని.
కుక్కర్ వేసినప్పుడు చెప్పాను కదా ఫ్రెండ్స్ ఎలాగ కుక్కర్ వేసుకోవాలో, ఏమేమి వేసి.
వాళ్ళు మాత్రం తాలింపు నిండా గుమగుమలాడిపోతుంది.
ఫ్రెండ్స్ ఈ విధంగా కొంచెం దగ్గరగా, మరీ చారులా కాకుండా కొంచెం అది చిక్కగా కాదు పలచగా కాదు, అలా కలుపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? తక్కువే పెట్టాను నేను, నాకు ఎక్కువ ఎక్కువ పప్పు వండడం రాదు, సో అందుకనే తక్కువే పెట్టా. ఒక్కోసారి బాగుంటుంది, ఒక్కోసారి బాగా రావదు, అందుకని. మీరు ఏం కర్రీస్ వండుతున్నారు ఫ్రెండ్స్ చెప్పండి. మాది ఈరోజు అయితే పప్పు. ఓకేనా? ఇది బాగా వేగిపోయాక మాడుతుంది అన్న స్టేజ్లో తాలింపు పెట్టాలి ఫ్రెండ్స్, అప్పుడు టేస్ట్ వస్తుంది. మరీ మాడిపోకుండా ఇంక మా అడుగు పడుతుంది, బాగా వేగిపోయింది అన్న టైంలో తాలింపు పెడితే బాగుంటుంది ఫ్రెండ్స్. కాకపోతే కొంచెం జాగ్రత్తగా తాలింపు పెట్టుకోవాలి, బాగా హీట్ ఎక్కిపోద్ది కదా, మీదకి అది వచ్చేస్తుంది. అందుకనే కొంచెం జాగ్రత్తగా చూసుకొని తాలింపు పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియోస్ డైలీగా చూస్తూ ఉండండి, రోజు ఒక్క వీడియో మన ఛానల్లో పెడతాం ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం కనుక వీడియో డైలీగా చూస్తూ ఉండండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసిన ప్రతి వీడియోని కూడా లైక్ చేయండి.
హైలో పెట్టావా?
అలా ఇదిగోండి ఈ విధంగా వేగిపోయింది. ఇప్పుడు మనం తాలింపు పెట్టేసుకుందాం.
అది మూత తీసించావా? పట్టుకోరా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఆ విధంగా పప్పు అంతా వేసుకోవాలి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.